పనితీరు నచ్చితేనే వచ్చే ఎన్నికల్లో తమకు మరోమారు ఓటు వేయాలని కోరిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని 5వ సచివాలయం పరిధిలోని 12, 13, 14 వార్డులకు సంబంధించి జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. పట్టణంలోని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో జరిగిన ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ ముప్పిడి వీరాంజనేయులు, కౌన్సిలర్లు పిపిఎన్ చంద్రరావు, తాతకుంట్ల నాగలక్ష్మిలతో కలిసి ప్రజలను ఉద్దేశించి చైర్పర్సన్ మాట్లాడారు. సీఎం జగన్ నేతృత్వంలో అమలు జరుగుతున్న పథకాలను వివరించారు. ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మరలా ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. అనంతరం సురక్ష సందర్భముగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని సందర్శించి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ భవానీ ప్రసాద్, వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు చిటికెల అచ్యుతరామయ్య, వైఎస్ఆర్సీపీ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు పడమటి గిరిబాబు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రాం ప్రవేశపెట్టాము. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు విద్య, ఆరోగ్యం ప్రతి ఒక్కరికి కూడా అవసరం. మన మేనిఫెస్టోలో కూడా పెట్టలేదు మన ఆరోగ్యం అన్నది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచన చేసి పేదవాళ్ళు ఏంటి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోలేనంత స్థితి మందే, ఉన్నవాళ్ళు వెళ్ళి చూయించుకుంటాం కాదు, మనం కూడా వెళ్ళి పెద్ద హాస్పిటల్లో చూయించుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విద్యా దీవెన కానీ అమ్మఒడి కానీ ఎలాంటి పథకాలు ఎన్నో చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అమ్మని అడిగారు. అంత ధైర్యంగా అడిగే ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మనం గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
జగనన్న జగన్ ఆరోగ్య సురక్ష కార్యక్రమం గతంలో 2 నెలల కిందట పెట్టడం జరిగింది. ప్రభుత్వం మొక్కుబడిగా చేసే కార్యక్రమం అయితే ఆ రోజే మీ అందరిని మభ్య పెట్టడానికి ఆ రోజే పెట్టి వదిలేయాలి. కానీ మీ మీద ఒక ఆలోచన ఉంది, ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ప్రజలందరూ కూడా అనారోగ్యంగా ఉండకూడదు, వాళ్ళకి మెరుగైన ఆరోగ్యం అందించాలనే ఉద్దేశంతో మళ్ళీ రెండో విడత కార్యక్రమం పెట్టారు. ఈ రెండో విడత కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని ఇక్కడికి మంచి మంచి డాక్టర్లు, ఎంబీబీఎస్ డాక్టర్లు, ఎండి డాక్టర్లు కూడా వచ్చారు, ఈఎన్టీ స్పెషలిస్టులు వచ్చారు. ఈ అందరూ కూడా ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి.
2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు నేను చేస్తాను అని నవరత్నాలు ప్రకటించడం, నవరత్నాలే కాకుండా ఇంకా ఆయన చెప్పనివి కూడా పేద బడుగు బలహీన వర్గాలకి అందిస్తున్నాడు. మాట అన్నాడంటే మడమ తిప్పడు, ఆయన మాట మీద నిలబడే వంశం అది. ఈ సురక్షా కార్యక్రమం ఎందుకంటే వృద్ధులు, పేదలు ఆరోగ్యం చూసుకోవాలంటే ఇప్పుడు ఖర్చుతో కూడుకున్నది. దాని నిమిత్తం ఈ సురక్షా కార్యక్రమం పెట్టి మీ ఆరోగ్యం సమస్యలను ఆయన తీర్చడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ సురక్షా కార్యక్రమం పెట్టి ఇది ఫేజ్ 2లో చేస్తున్నారు.
మన జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం ఏం చేయాలో అన్నీ చేయాలనుకున్నది ఆయన సంకల్పం. అందుకే మా సురక్ష ఏంటి, విద్య దీవెన అన్నీ ప్రజల కోసం, పేద ప్రజలకి ఏ రకంగా ఏదైతే ఉపయోగపడుతుందో అన్నీ చేయాలని చేస్తున్నారు. ఎన్నో విమర్శలు వచ్చినప్పటికీ ఆయన చేయాలనుకున్న అన్నీ చేస్తున్నారు, అన్ని పథకాలు ఇస్తున్నారు. అందుకని మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసే.